మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
పోయిన వస్తువు దొరికిందంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. నిజానికి విశాఖ పోలీసులను మనం అప్రిషియేట్ చేయాల్సిందే. ఎప్పటికప్పుడు దొంగతనం కేసులను కూడా ఛేదించి విలువైనటువంటి ప్రాపర్టీని మళ్ళీ బాధితులకు అప్పచెప్పినప్పుడు వాళ్ళ ఫేస్లో వస్తున్నటువంటి ఆ స్మైల్ రియల్లీ గ్రేట్ అనిపిస్తుంది. సో ఈరోజు కూడా లక్షల రూపాయలు విలువైనటువంటి ప్రాపర్టీ షో జరుగుతోంది. ఎలా పోయేవి ఇవి అంటే చాలా వరకు జస్ట్ పార్కింగ్లో పెడితే ఎవరిని ఎప్పుడు నమ్మాలో కూడా తెలియలేని సిచ్యువేషన్స్. సో చాలామంది బాధితులు కూడా మనతో పాటు ఉన్నారు. జస్ట్ 100కి కాల్ చేస్తే పోయిన కారు తిరిగి వచ్చేసింది అనమాట. సో ఎలా మిస్ అయింది, అసలు ఏంటి, ఈ డీటెయిల్స్ కూడా అడిగి తెలుసుకుందాం. హలో అండి. సో జనరల్గా టూ వీలర్స్ పోవడం ఓకే, బట్ కారు చాలా ఎక్స్పాన్సివ్, ఎట్లా పోయింది అసలు?
Hello, hi. ఇది నేను మన Dwaraka Nagar Starbucks coffee shop దగ్గర కార్ పెట్టానండి. కార్ పెట్టి నేను కాఫీ షాప్కి వెళ్ళాను. వెళ్ళి వచ్చేసరికి కార్ అక్కడ మిస్ అయింది. వెంటనే ఇమీడియట్గా డైల్ 100 ఫోన్ చేశాను. డైల్ 100 ఫోన్ చేసిన వెంటనే ద్వారకా పిఎస్ స్టేషన్ వాళ్ళు వచ్చారు. వచ్చి అక్కడ నెక్స్ట్ ఏం ప్రాసెస్ చేసుకోవాలో దాన్ని బట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఫైల్ చేసి మనకు ఒక 24 hours to 48 hours లోపలే కార్ని రికవర్ చేసి పెట్టారండి. I'm very happy about it. Thank you Visakhapatnam police and CP sir also. I'm very thankful to him.
జనరల్గా వేలల్లో ఉన్నటువంటి వస్తువులే పోతే మనసు విలవిల్లాడిపోతుంది. ఇంత ఎక్స్పాన్సివ్ కార్, యాక్చువల్గా కాఫీ తాగడానికి వెళ్తే కారు పోయింది అనేటప్పటికీ ఇదేదో సినిమాటిక్ దొంగతనంలా అనిపిస్తోంది. సో మీరు కూడా కొంచెం షాక్ అయ్యారా కారు పోవడం ఏంటి ఇక్కడ అని?
అవునండి, నేను షాక్లో ఉన్నానండి. అప్పటి నుంచి కూడా షాక్లోనే ఉన్నాను. షాక్లో ఉన్నాను. కార్ మిస్ అయింది, but I'm very happy that I got my car now.
Yes, ఎంత వర్త్ఫుల్ అండి కారు?
Thank you. ఇది 40 lakhs ఉంటుందండి.
ఓకే, సో మోడల్లో కూడా దానిపైన
వోల్వో V40 R design అండి ఇది. ఇది 2019 మోడల్. నా ఫస్ట్ ఓనర్ అండి నేను.
ఓకే, సో మీరొక్కరు మాత్రమే కార్ డ్రైవ్ చేసుకుని వెళ్ళారు, పార్క్ చేశారు. మీకు ఏమైనా అనుమానం వచ్చిందా ఒకవేళ ట్రాఫిక్ వాళ్ళు ఏమైనా రాంగ్ పార్కింగ్ అట్లా అనుకున్నారా?
అవును, అనుమానం వచ్చింది. నేను వెంటనే ట్రాఫిక్ వాళ్ళు కూడా ఏమైనా రాంగ్ పార్కింగ్లో చేసామని ట్రాఫిక్ వాళ్ళు కూడా ఏమైనా పర్టికులర్ ఏమైనా ఎంక్వైరీ చేసుకున్నాను. వెంటనే నియర్ బై పోలీస్ స్టేషన్స్ అవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకున్నాను. లేదు, వాళ్ళు ట్రాఫిక్ వాళ్ళు ఏం తీసుకెళ్ళలేదు అని తెలిసిన తర్వాతే మనం వాళ్ళు కూడా వచ్చి వెంటనే డైల్ 100 చేయగానే వచ్చారు. వాళ్ళు కూడా చెక్ చేశారు. చెక్ చేసి నో, ట్రాఫిక్ వాళ్ళు ఏం తీసుకెళ్ళలేదని కన్ఫర్మ్ చేసుకున్నామండి.
అప్పుడు మీకున్న సర్కిల్లో ఎవరికైనా కాల్ చేయాలనిపించిందా? ఎవరైనా ఒకవేళ మిస్ అవ్వటానికి రీజన్ అట్లా ఏమైనా మైండ్లో
కొంతమంది ఉన్న అంటే నేను మన ఫ్రెండ్స్కి కాల్ చేశానండి. కాల్ చేసి ఇలా కార్ మిస్ అయిందని చెప్పాను. చెప్తే సరే మరి మనకే ఏం తెలియదు అన్నట్టు చెప్పారు. మనం వెంటనే డైల్ 100 చేసామండి.
జస్ట్ పోగొట్టుకున్న వాళ్ళకే తెలుస్తుందండి ఆ పెయిన్ ఏంటో.
అవును
40 లక్షల రూపాయల కారు పోయినప్పుడు ఆ దొరికే వరకు కూడా హోప్స్ ఉన్నాయా మీకు?
అవునవును,
దొరకడం అయితే దొరుకుతుంది ఆ హోప్.
దొరుకుతుందండి 100% అయితే పోలీసులు ట్రేస్ అవుట్ చేస్తారని నాకు 100% నమ్మకం ఉందండి.
ఎక్కడ దొరికింది?
ఇది అంటే నాకు తెలియదండి, వాళ్ళే ట్రేస్ అవుట్ చేసి వాళ్ళే వెహికల్ తీసుకొచ్చారండి. స్టేషన్కి తీసుకొచ్చి స్టేషన్లో పెట్టారు. నాకు ఈరోజు హ్యాండ్ ఓవర్ చేశారండి.
ఎన్ని డేస్లో దొరికింది?
విత్ ఇన్ ఒక 24 hours to 48 hours లోపల. అంటే వెహికల్ అయితే నాకు ఆ రోజే చెప్పారు, ఎఫ్ఐఆర్ చేసిన రోజే నాకు వెహికల్ ఐడెంటిఫై అయ్యిందని చెప్పారు. వెహికల్ ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చిన వెంటనే నాకు కాల్ చేస్తానని చెప్పారు. వెహికల్ స్టేషన్కి వచ్చిన వెంటనే నాకు కాల్ చేశాను, నేను వెళ్ళి చూసుకున్నాను. అయితే వెహికల్ ఫార్మల్గా హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పేసి వెహికల్ ఒక 3-4 డేస్ స్టేషన్లో ఉంచారండి.
సో మళ్ళీ మీ కార్ మీ చెంతకు వచ్చినప్పటికి ఏమనిపిస్తుంది?
I'm very happy about it అండి. నాకు
ఎలా ఉంది విశాఖ పోలీసులు ఇప్పుడు ఈ సిపి గారి పనితీరు కావాలి?
బాగుందండి, చాలా బాగుంది. అండ్ ఇమీడియట్గా కూడా నాకు ఎఫ్ఐఆర్ కూడా ఇమీడియట్గా రేస్ చేశారు. And what is need to be done investigation కూడా అలాగే చేశారు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కూడా he was very helpful to me. నాకు అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేశారండి. ఫాస్ట్ ఫాస్ట్ చేసి కార్ రికవర్ చేశారు.
Congrats, all the best.
Thank you, thank you very much.
ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానం అంటూ విశాఖ పోలీసులు ఎప్పటికప్పుడు ప్రజలకు అవగాహన కల్పిస్తూనే ఉంటారు. ఈరోజు ప్రాపర్టీ recovery, నిజానికి చెప్పాలంటే లక్షల్లో చాలామంది బాధితులు ఉన్నారు. వాళ్ళ విలువైన కార్లు, ఒక అతనితో మనం మాట్లాడించాం, కాఫీకి వెళ్తే కారు పోయిందని, లేకపోతే పార్కింగ్లో ఉన్న బండి పోయిందని, ఆటో పోయిందని, ఇలా ఎంతోమంది బాధితులు జస్ట్ 100కి కాల్ చేయగానే ఇమీడియట్గా వాళ్ళ వాల్యుబుల్ థింగ్స్ అన్నీ కూడా విశాఖ సిపి గారి ఆధ్వర్యంలో వాళ్ళ చెంతకు చేరినప్పుడు వాళ్ళ ఫేస్లో వచ్చినటువంటి స్మైల్ చాలా గ్రేట్ థింగ్ అనిపించింది. సో అలాగే విశాఖకు సంబంధించి హనీ ట్రాప్ కేసులో కూడా చాలా అప్డేట్స్ ఉన్నాయి. ఈ విషయాలన్నీ అడిగి తెలుసుకుందాం. విశాఖ నగర police commissioner Shankhabrata Bagchi sir మనతో పాటు ఉన్నారు. సార్, నిజానికి మీరు ఎప్పటి నుంచి చెప్తా ఉంటారు సీసీ కెమెరా యొక్క ఇంపార్టెన్స్. సో ఈరోజు ప్రాపర్టీ recovery అయినప్పుడు వాళ్ళ బాధితులు ఒక స్మైల్ అనేది మీరు క్రియేట్ చేశారు, ఏమనిపిస్తుంది?
ఇప్పుడు 1 జూలై నేను చార్జ్ తీసుకున్న తర్వాత ప్రతిరోజు డిఎస్ఆర్ డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్ తీసుకుంటాను. ప్రతి ఆఫీసర్ లాస్ట్ 24 అవర్స్లో ఎన్ని సీసీటీవీ పెట్టారని, ఎన్ని లైట్స్ పెట్టారని మాకు డిఎస్ఆర్లో చెప్పాలి. ఆల్రెడీ లాస్ట్ 5.5 మంత్స్లో దాదాపు 8,000 సీసీటీవీస్ మేమే పబ్లిక్ కోఆపరేషన్లో పెట్టించాము. ఆ సీసీటీవీ వలన ఒకవైపు క్రైమ్ నేరాలు అరికట్టడం, మరోవైపు నేరాలు జరిగిన వెంటనే ముద్దాయిలు అక్కడ క్లియర్గా కనిపిస్తారండి. ఇమీడియట్గా recovery చేస్తాం, అరెస్ట్ చేస్తాం. చాలా కేసులు ఛేదించాము. మా స్టాటిస్టిక్స్ చూస్తే కూడా ప్రతి నెల recovery అమౌంట్ పెరుగుతూనే ఉన్నాయి. ఈ నెల లాస్ట్ నవంబర్ నెలలో దాదాపు 90 లక్షల విలువైన సామాన్లు మేము రికవర్ చేయగలిగాము. సో మేము DCP 1, DCP 2, ADCP traffic and DCP క్రైమ్కి next 31 March లోపల ఇంకా 40,000 సీసీటీవీ కెమెరా పెట్టడానికి టార్గెట్ ఇచ్చాము. ఎందుకంటే మన ప్రతి క్రైమ్ హాట్స్పాట్, ప్రతి లా అండ్ ఆర్డర్ హాట్స్పాట్ మనం సీసీటీవీలో కవర్ చేస్తే క్రైమ్ చాలా వరకు తగ్గిపోతాయి. అండ్ ఒకవేళ జరిగినా కూడా వెంటనే డిటెక్ట్ అయిపోతాయి.
Sir, honey trap case Joy Jemimah బాధితులు ఇంకా పెరుగుతున్నారని, జాయ్ జమీమా ఈ వ్యవహారంలో పొలిటీషియన్స్ పాత్ర కూడా ఉందని, ఏంటి సార్ అప్డేట్?
ఇప్పుడు ఇనిషియల్గా ఒక మీడియా ద్వారా పేరు బయటికి వచ్చిందని చాలామంది హెజిటేట్ చేశారు. తర్వాత నేను రిక్వెస్ట్ చేస్తే ఇద్దరు ముందుకు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఇంకా ఇద్దరు విక్టిమ్స్తో మాట్లాడుతున్నాం, వాళ్ళు కూడా బహుశా ముందుకు వస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే టోటల్ నంబర్ ఆఫ్ బాధితులు చూస్తే మోర్ దాన్ 10, కానీ మిగతా వాళ్ళు సమాజంలో మర్యాద పోతుంది, మా డబ్బు పోయింది, మేము సఫర్ అయ్యాము, ఇప్పుడు మర్యాద కూడా పోతే ఎలా బతుకుతామని వాళ్ళు బాధపడుతున్నారు, భయపడుతున్నారు. వాళ్ళకు మేము భరోసా ఇస్తున్నాం, ధైర్యం ఇస్తున్నాం. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు మోసపోతే, మీరు అలా సఫర్ అయితే ముందుకు రండి, police మీకు అండగా ఉంటారని హామీ ఇస్తున్నాం. తర్వాత ముద్దాయిలు అందరినీ కఠినంగా శిక్షిస్తాం.
సార్, ఇప్పటివరకు జమీమాపై ఎన్ని కేసులు ఫైల్ అయ్యాయి? ఈ వ్యవహారంలో ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్?
ఈ కేసులో, ఈ ఇష్యూలో ఆల్రెడీ 4 కేసులు 4 డిఫరెంట్ police స్టేషన్లో ఫైల్ అయినాయి ఆల్రెడీ. ఆమె కాకుండా ఇంకా ఇద్దరు ముఠా సభ్యులు, అందులో వేణురెడ్డి చాలా ముఖ్యమైన ముఠా సభ్యుడు. అతను అబ్స్కాండింగ్ ఉద్యోగం చేస్తూ లీవ్ తీసుకొని అబ్స్కాండింగ్ అయిపోయాడు. మేము ఉత్తరప్రదేశ్ వరకు టీం పంపించాము అతన్ని పట్టుకొని రావడానికి. తర్వాత ఇంకా కనీసం ముగ్గురు ముఠా సభ్యులను మేము గుర్తించాము. వాళ్ళ గురించి ఎవిడెన్స్ కూడా సేకరిస్తున్నాము. వాళ్ళను కూడా త్వరలో మేము అరెస్ట్ చేయబోతున్నాం. ఇంకా కొందరు ముఠా సభ్యులు కూడా ఉన్నారని మాకు తెలిసింది. వాళ్ళ మీద కూడా ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. కొందరు రాజకీయ నాయకులు కూడా ఆ వెనకల ఉన్నారని మాకు తెలుస్తుంది. ఇంతకు ముందు కూడా జాయ్ జమీమా చాలాసార్లు గర్వంగా చెప్పారండి, మాకు కొందరు రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు మమ్మల్ని టచ్ చేయలేరు. సో ఆ రాజకీయ నాయకులు ఎవరెవరు ఉన్నారు అది కూడా మాకు తెలుస్తుంది. మేము ఎవరిని ఉపేక్షించేది లేదు, అందరూ జైలుకి వెళ్తారు.
Thank you.